మొత్తం ఇక్కడ రావడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ కెరియర్లో ఇది ఒక మేజర్.
అంటే చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తిరిగి రాయాలన్నా అది కేవలం ఒక chandrababu naidu గారితోనే సాధ్యమని చెప్పా కదా. ఆయన నాయకత్వంలో మేము అందరం పనిచేస్తున్నాం. ఆయన అహర్నిశలు మమ్మల్ని పుష్ చేస్తారు. కొన్ని విషయాలు అయితే మాకు ఆయన చెప్పిన పది నిమిషాలు ఫోన్ చేసి ఆ పని చెప్పాను ఏమైంది అని అడుగుతారు. అంటే he pushes, political issues అవ్వచ్చు, ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ ఇష్యూస్ అవ్వచ్చు. ఆ పుష్ ఉంది కనుక, ఆ డైరెక్షన్ ఉంది కనుక, ప్లస్ నేను వెళ్ళి ఒక కంపెనీ కొంచెం ఎక్కువ కమిట్ అయినా ఆయన ఫీల్ అవ్వరు, మంచి కంపెనీ తీసుకురా ఏం పర్వాలేదని ఆయన ప్రోత్సహిస్తారు. సో అది ఆ ఫ్లెక్సిబిలిటీ మాకు ఉంది కనుక మేము అందరం పని చేయగలుగుతున్నాం. ఇప్పుడు ఎనర్జీలో కూడా ఎంత ఎన్ని రిఫార్మ్స్ జరుగుతున్నాయి, we're able to move very fast. కారణం ఏంటంటే ఆ ఫ్లెక్సిబిలిటీ మాకు ఇస్తారు. ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంది కనుక ఇలాంటి పెట్టుబడులు పరిశ్రమలు మేము తీసుకురాగలుగుతున్నాం.
అంటే మైక్రోసాఫ్ట్ అంటే chandrababu గారు హైదరాబాద్ తీసుకొచ్చారు, గూగుల్ అంటే లోకేష్ గారు మా ఏపీ తీసుకొచ్చారు.
chandrababu గారి నాయకత్వంలో ఒక IT మంత్రిగా నేను కష్టపడి తీసుకొస్తున్నా, దాంట్లో ఎలాంటి డౌట్ నాకు లేదు.
Has Adani do anything with this uh, Google Google uh, data center?
ఎవరండి?
Has Adani has anything to do with this?
ఓహో, no no so
గూగుల్తో direct గా పెట్టుబడి పెట్టింది
no so I tell you. So implementing,
Airtel Adani కూడా అనుబంధ అవి పరోక్ష పెట్టుబడులు అనుకో.
no, they will implement, they are the implementation partners in India. So కొన్ని ఇంప్లిమెంటేషన్ పార్ట్నర్స్ వాళ్ళు కూడా ఎంచుకుంటారు. ఇప్పుడు సీ ల్యాండింగ్ కేబుల్ స్టేషన్ ఉందనుకోండి, Google cannot build it, they look at partners who can build. So these are the partners will help them build that ecosystem. అది last. I'm sorry, five years five years this project will be completed.
You said that power plants are working with install capacity. Can we expect that there will not be any true-up charges in the future?
We are working very hard towards it. We are working very hard towards it. You know, we have made a promise to people of Andhra Pradesh that we will not increase power prices. In the past, because of the inefficiencies that the earlier government did, prices had to go up. Now we're working very systematically to reduce energy prices. So, and we're working on a... We already did true down, na? True up was Jagan's uh, legacy. True, true down is our legacy, right? So charges are coming down. thirteen paise is historical. I mean, we are saving close to, if I'm right, I think about eight thousand crores to our citizens. I mean, it's huge. So we are going to do, I know we have to do more, no second thoughts about it, but we'll do it in a very systematic way. See, it's not as easy as, you know, I'll reduce. It's not as easy as that. It requires a lot of work. It requires a lot of innovative thought process, like how I explained what we are doing. You know, my uh, Gottipati Ravi garu is working exceptionally hard, and there's a lot of energy going behind all these decisions. Okay?
Sir, పైగా నిన్న Google data Sir నిన్న గూగుల్ డేటా సెంటర్ నవంబర్లో కూడా అనౌన్స్మెంట్లు ఉంటాయంట.
Last.
ఇలాంటి అనౌన్స్మెంట్ ప్రతి నెల ఉంటాయి. బెంగళూరు నుంచి వచ్చే వ్యక్తి ఇటు ఆంధ్రాకి వస్తారు.
ప్రతి వారం ఉంటుంది అనౌన్స్మెంట్స్.
అదే ప్రతి వారం ఉంటుంది.
అవును,
ఇలాంటి అనౌన్స్మెంట్లు ఉన్నప్పుడు బెంగళూరు నుంచి వచ్చే వ్యక్తి ఇది అవసరమా రాష్ట్రానికి?
అది ప్రజలే నిర్ణయిస్తారు కదా. ఇప్పుడు ఇప్పుడు లండన్లో ఉన్నారు కదా, బెంగళూరులో కూడా లేరు ఆయన, లండన్కి వెళ్ళినట్టున్నారు. లండన్కి వెళ్ళారు ఆయన, అక్కడ తిరిగి రావాలి కదా. ఇష్యూ అది కాదు. పాయింట్ ఏంటంటే ఇక్కడ వ్యక్తుల గురించి కాదు, ఇది ఆంధ్ర రాష్ట్రం గురించి, భారతదేశం గురించి. నేను ఒక వ్యక్తి గురించి మాట్లాడడానికి రాలా, ఒక వ్యక్తిని కించపరిచే విధంగా మాట్లాడడానికి నేను రాలా. అది వాళ్ళ సంస్కరణ, అది వాళ్ళ సంస్కృతి, మాది కాదు. మేము చేయమట్లా. మేము మాకు చాలా క్లారిటీ ఉంది. మేము ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం, దాంట్లో భారతదేశ భారతదేశంలో ఉన్నాం. భారతదేశం గర్వపడే విధంగా మేము పనిచేయాలి. ఇప్పుడు యూనిలాటరల్ డెసిషన్ మేకింగ్ ఎక్కడ చేయట్లేదు. ఇప్పుడు గతంలో వాళ్ళు రిటర్న్ చేశారు, పీపీఆర్ రద్దు చేశారు. అప్పుడు దానివల్ల ఎవరు నష్టపోయింది? ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది. సుమారుగా ఇప్పుడు ఎనిమిదో తొమ్మిది వేల కోట్ల లైబిలిటీ మన నెత్తి మీద ఉంది, అది ఒక్క డెసిషన్ వల్ల. ఇప్పుడు రద్దు చేస్తాం అనేది చాలా ఈజీ, జస్ట్ ఒక స్టేట్మెంట్ చేసేయచ్చు, జియో ఇష్యూ చేయొచ్చు. దానివల్ల రామిఫికేషన్స్ ఏంటి? One, nine thousand crore liability. Two, ఎవరైతే ఆ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేశారు, లైక్ జాపనీస్ జపాన్ నుంచి soft bank, Singaporean sovereign funds, వాళ్ళందరూ ఇన్వెస్ట్ చేస్తారు. వాళ్ళందరూ ఇప్పుడు ఏమన్నారు? ఆంధ్రప్రదేశ్ రిస్క్ కేటగిరీ, అంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టకూడదు. వాళ్ళకి ఇన్వెస్ట్ చేసిన కంపెనీస్ అందరికీ ఏం చెప్తారు? Don't go to Andhra అంటారు. సో ఒక్క నిర్ణయం వల్ల జరిగే ప్రమాదం అది. అందుకే ఏ ఒక్క నిర్ణయం తీసుకున్నా చాలా సిస్టమేటిక్గా మేము ఆలోచించి తీసుకుంటాం. Last question.
అంటే మీరు ఆంధ్రప్రదేశ్ గురించి ఇంటర్నేషనల్గా ఆలోచిస్తున్నారు, కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ వాళ్ళు అంటూ రచ్చబండ, లేకపోతే సంతకం సంతకాల సేకరణ, లేకపోతే కల్తీ లిక్కర్, రకరకాల ఆందోళన చేస్తున్నారు రోజు. దాని గురించి మీ కామెంట్.
ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ అద్భుతమైన స్కీమ్ అంటారు. What is that scheme? ఎవరైనా నిరుపేద కుటుంబాలకి ఆరోగ్యం ఇబ్బంది ఉందంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ప్రభుత్వ ఇన్సూరెన్స్ ద్వారా రీయింబర్స్ చేసే స్కీమ్, అదే అద్భుతం అంటారు. మనం ఏమంటున్నాం? ఇప్పుడున్న మెడికల్ కాలేజెస్ అన్నీ కట్టాలంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు వస్తాయి, ఆ క్వాలిటీ కూడా మనం మెయింటైన్ చేయలేకపోవచ్చు. జనరల్గా ఇబ్బంది ఉంటుంది ఏ ప్రభుత్వ వ్యవస్థలో అయినా. అందుకే ఇది పీపీపీ, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్. అంటే ఆంధ్ర రాష్ట్రం ఆ ప్రాజెక్ట్ నుంచి బయటికి రావట్లేదు, కానీ పార్ట్నర్ తీసుకొచ్చి ఆ పార్ట్నర్ ద్వారా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసి గతం కంటే గతంలో వాళ్ళు నలభై రెండు శాతం సీట్లే నిరుపేద కుటుంబాలకి ఉచితంగా ఇస్తా అన్నారు. మేము యాభై శాతం సీట్లు నిరుపేద కుటుంబాలకి ఉచితంగా మెడికల్ సీట్లు ఇవ్వాలని మేము చెప్పాం. It is part, it is there in the minutes of the cabinet meeting. నేను రేజ్ చేసిన ఇష్యూ ఇది. సో నాణ్యత పెంచాలి, నిరుపేద కుటుంబాలకి నుంచి వస్తున్న పిల్లలకి మెరుగైన అవకాశాలు కల్పించాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. It is called P P P, it is not being sold. మళ్ళీ మీరు మా టెండర్ డాక్యుమెంట్ కూడా చూడండి, it is called private public partnership.
ప్రభుత్వం ఎక్కడ ఆస్తుల్ని అమ్మట్లేదు, ఆస్తులు ప్రైవేట్ కంపెనీలకి అప్పగించట్లేదు, వాళ్ళు కూడా వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు. కలిసికట్టుగా ఈ వ్యవస్థని మెరుగుపరుస్తున్నాం, అది మా ఎజెండా. సో వాళ్ళే ఒక సైడ్ ఏమో ఎన్టీఆర్ వైద్య సేవ అద్భుతమైన స్కీమ్ అంటారు, వాళ్ళే అంటారు. ఇంకో సైడ్ ఏమో పీపీపీ కరెక్ట్ కాదంటారు. వాళ్ళకే క్లారిటీ లేదు బాస్ సబ్జెక్ట్ పైన. పాపం వాళ్ళు నిజంగానే జాలి వస్తుంది వాళ్ళు చూస్తే. వాళ్ళ పార్టీకి చెందిన ఒక కార్యకర్త అంటాడు డేటా సెంటర్ మంచి ఇన్వెస్ట్మెంట్ కాదు, దీనివల్ల ఇది వస్తుంది అది వస్తుంది అని వాళ్ళు అంటారు. ఇంకొకడు అంటాడు మా నాయకుడే అప్పుడెప్పుడో కలిశాడు, అప్పుడెప్పుడో కలిసినాడు, వాళ్ళే పెట్టుబడి పెడుతున్నారు, వాళ్ళు వాళ్ళే ట్వీట్ పెడతారు. అంటే వాళ్ళకే క్లారిటీ లేదు. ఏ సబ్జెక్ట్ మీద మీరు చూసినా వాళ్ళ కార్యకర్తకు కానివ్వండి వాళ్ళ నాయకులకే క్లారిటీ లేదు. So same thing with medical colleges, same పెట్టుబడుల పైన అదే వైఖరి వాళ్ళది. సో అందుకే వైకాపా అన్న పార్టీ ఆంధ్ర రాష్ట్ర ఆరోగ్యానికి హానికరం బాస్. ఫిజికల్ డిసిప్లిన్లో కానివ్వండి, యువత భవిష్యత్తు పైన కానివ్వండి, వెరీ డేంజరస్ అది. ఆల్రెడీ ఐదు సంవత్సరాలు బాగా నష్టపోయాం. మనం ముందరికి వెళ్దాం, పాజిటివ్గా బిల్డ్ చేద్దాం. వాళ్ళు కూడా చెప్తున్నా నేను ఓపెన్ ఆఫర్, మీకు కూడా తెలిసిన పరిశ్రమలు ఏమైనా ఉంటే చెప్పండి. ఎవరన్నా మీ కాంటాక్ట్స్, అందరికీ కాంటాక్ట్స్ ఉంటాయి, అన్నీ నాకు తెలిసిన నేను అన్ను, వాళ్ళు కూడా ఉండొచ్చు కాంటాక్ట్. ఓకే, మంచి కంపెనీలు ఉంటే చెప్పండి నాకు, నా ఎక్స్లో డిఎం పెట్టండి, will reach out to that company. Credit మీరు తీసుకోండి, I have no problem boss. మేము రెఫరెన్స్ ఇచ్చామన్న క్రెడిట్ మీరు తీసుకోండి, దాన్ని ఎగ్జిక్యూట్ చేసాను క్రెడిట్ మేము తీసుకుంటాం, నో ప్రాబ్లం. దీనివల్ల ఎవరు గెలుస్తారు? ఆంధ్ర రాష్ట్రం గెలుస్తుంది, ఆంధ్ర రాష్ట్రం నిరుద్యోగ యువతి యువకులు గెలుస్తారు. సో కలిసికట్టుగా పనిచేద్దాం, అంతేగాని ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం, కులాల మధ్యన చిచ్చు పెడతాం, వాళ్ళే అందరితో మాట్లాడి ఏదో స్కామ్ జరుగుతుందని వాళ్ళే చిత్రీకరించి ఆంధ్ర రాష్ట్రాన్ని తప్పుదారి పట్టిస్తే మటుకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరిని వదిలిపెట్టారు. Thank you అమ్మా, జై హింద్.